Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఫెస్టివ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. అండ్ రాబోయేది కూడా మనకి ఏంటంటే పెళ్ళిళ్ళు, తర్వాత ఫెస్టివల్స్ చాలా ఉన్నాయి కదా, పొంగల్, తర్వాత ఇంకా చాలా ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి కదా. వాటికి సంబంధించి మనం ఏంటంటే కొంచెం గ్రాండ్గా ఉండే శారీస్ అయితే తీసుకొచ్చానండి. అయితే మీరు ఇంతకు ముందు చూసింటారు కంచి బార్డర్స్, నేను ప్రీవియస్ వీడియోస్లో చేశాను. బట్ వాటికంటే ఇంకా క్వాలిటీతో అండి, వాటికంటే ఇంకా మనం క్వాలిటీ పెంచేసి అండ్ అదే ప్రైస్కి అయితే ఇస్తున్నామండి. అండ్ పోగులు కూడా డిఫరెన్స్ అయితే ఉంటాయండి లాస్ట్ టైం దానికి వీటికి. అయినా కూడా మనం ఏంటంటే ఈ శారీస్ కేవలం 4200కి అయితే ఇస్తున్నామండి. మంచి కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయండి, అన్ని నిండు కలర్స్ అండి అండ్ డిఫరెంట్ పల్లూస్ కూడా. సో మిస్ అవ్వకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శారీ కాస్ట్ వచ్చేసి 4200 అండి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ అనేది మా వ్యూవర్స్కి చాలా సపోర్ట్ని ఇస్తాయండి. సో ఖచ్చితంగా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. సో కంప్లీట్గా ఈ శారీస్ అన్నీ ఉప్పాడ కంచి పట్టు బోర్డర్ శారీస్ అండి. ప్రీవియస్ వీడియోస్లో మీరు ఆల్రెడీ చూసి ఉంటారు. దీనికి సంబంధించిన ఫుల్ పిక్స్, వీడియోస్ అన్నీ మీకు ఇన్స్టాగ్రామ్లో కూడా అవైలబిలిటీ ఉంటాయండి. సో ఒక్కసారి పిక్స్ చూసి తీసుకోవాలండి. ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అయ్యి అక్కడ ఏంటంటే మీరు పిక్స్ రియల్గా ఎలా ఉంటాయో చూసి తీసుకోవచ్చండి. వాటి లింక్స్ అన్నీ మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే అవైలబిలిటీ ఉంటాయి. సో శారీ కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయి, కానీ ఎక్కువ క్వాంటిటీలో అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు మీకు వన్ బై వన్ చూపిస్తాను ఈ శారీస్ అన్ని. అండ్ పళ్ళులు కూడా కొంచెం డిఫరెంట్గా ఇవ్వడం అయితే జరిగింది. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి శారీస్ అనేది చూపిస్తూ. సో కంచి పట్టు లాగా ఉంటాయో యాజ్ it is ఉప్పాడలో కూడా మనం కంచి బోర్డర్స్ అయితే తీసుకొచ్చామండి. అండ్ ప్యూర్ శారీస్ అండి, pure handloom and pure Uppada Kanchi పట్టు బోర్డర్ శారీస్ అండి. ఇలా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే శారీ అంతా ఆల్ ఓవర్ బూటా అయితే వస్తాయి. కొన్ని శారీస్ మాత్రమే ఆల్ ఓవర్ బూటా వస్తాయి, కొన్ని శారీస్ నార్మల్గా బూటాస్ అయితే వస్తాయి. అండ్ మీకు బార్డర్స్ పళ్ళులు అనేది నేను చూపిస్తాను. న్యాచురల్గా ఉంటాయండి శారీస్, కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. సో బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. బార్డర్స్ అయితే వస్తాయి మనకు. శారీ అంతా ఎక్కడ గ్యాప్ లేకుండా ఆల్ ఓవర్ బూటా అయితే వస్తుందండి. మీకు ఓపెన్ చేసి నేను చూపిస్తాను. సో శారీ అంతా ఇలా ఉంటుందండి. ఈ కలర్ వచ్చేసి మనకి నిండుగా వైన్ కలర్ అండి. వైన్ బ్లూ ఎప్పుడైనా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి, ఎప్పటికీ ట్రెండింగ్గానే ఉంటుంది. దీనికి పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. అండ్ ప్రతి వీడియోలో చెప్తానండి, హ్యాండ్ మేడ్ కుచ్చులండి. ఎస్పెషల్లీ వీవర్తో చేపించిన హ్యాండ్ మేడ్ కుచ్చులు చాలా బాగుంటాయి, శారీస్కి డిగ్నిటీ అనేది తీసుకొస్తుందండి. సో శారీ అంతా చాలా డిగ్నిటీ అనేది ఉంటుంది, మీకు ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. మాది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టే ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. బయట అయితే మీకు ఈ ప్రైస్కి అయితే రావండి.
సో కంపల్సరీగా మీకు 5,000 to 6,000, 7,000 above అయితే ఉంటాయి శారీస్. కేవలం 4,200కే అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదండి. శారీ అంతా ఆల్ ఓవర్ బూటా అయితే వస్తుంది. సో ఇందులో కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి, అవి మీకు ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తాను. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి mehndi green and blue combination అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్ కూడా ఇది. సో వచ్చేది పెళ్ళిళ్ళు కాబట్టి పెళ్ళిళ్ళకి పర్ఫెక్ట్ శారీస్ అండి. కంప్లీట్గా వెయిట్లెస్ అండి, వెయిట్ అనేది అస్సలు ఉండదు మీకు, కంప్లీట్గా వెయిట్లెస్. సో ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి. శారీ పార్ట్ అంతా, బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటుంది. ఎక్కడే కానీ మీకు గ్యాప్ ఉండదండి, ఆల్ ఓవర్ బుట్ట అయితే వస్తుంది. సో శారీ అంతా ఇలా ఉంటుందండి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే బార్డర్స్ కూడా కంప్లీట్గా టెంపుల్ బార్డర్స్ వస్తాయండి, చాలా బాగున్నాయి. సో చూసారు కదా, శారీ చాలా షైనింగ్ ఉంటుంది, చాలా వెయిట్లెస్ అయితే ఉంటుంది. అండ్ డైరెక్ట్గా మగ్గం కాస్ట్కే వచ్చేస్తాయండి శారీస్. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. అండ్ నేను బ్లౌజ్ చూపించలేదు, బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. సో మనకి బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్స్ అయితే వస్తాయి. సో లాస్ట్ టైం కంటే ఎక్కువ క్వాలిటీతో తీసుకొచ్చామండి ఈ శారీస్ అనేది. సో మిస్ అయితే అవ్వద్దు. సో ఈ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే గ్రే కలర్ అండి. గ్రే విత్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంటుంది. గ్రేకి ఎప్పుడు పింక్ కలర్ ఇస్తాం కదా, అలా కాకుండా ఈసారి ఏంటంటే బ్లూ అండి. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇందులో ఉన్న డిజైన్ అయితే చేంజ్ అవుతూ ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇంత బ్యూటిఫుల్గా ఉందండి కలరు. న్యాచురల్గా ఉంటాయండి శారీస్. శారీ అంతా మనకి ఈ విధంగా ఉంటుందండి. ఎక్కడే కానీ ఇక్కడ మీకు డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం అనేది నేను చెప్పాలండి. సో ఈ శారీస్లో ఎక్కడైనా ఒక చిన్న థ్రెడ్ మిస్ అయినా అది డ్యామేజ్ కింద అనుకుంటున్నారు, అవి డ్యామేజెస్ కాదండి. హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు ప్యూర్ హ్యాండ్లూమ్స్ అంటే ఇలానే ఉంటాయండి. ఇక్కడే కాదు, మీరు ఎక్కడ పర్చేస్ చేసినా ఇది ఒక చిన్న గుడ్డి గుర్తండి, బ్లైండ్గా తీసేసుకోవచ్చు. ఎక్కడన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటేనే అవి ప్యూర్ హ్యాండ్లూమ్స్. సో మీరు ఏంటంటే అలా కంగారు పడి డ్యామేజెస్ అని ఎక్కడ అనుకోవద్దండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్, హ్యాండ్మేడ్ అంటేనే చేత్తో నేస్తారు కాబట్టి మనకి ఏంటంటే కంపల్సరీగా ఎక్కడొక చోట చిన్న మిస్టేక్ అనేది కంపల్సరీగా ఉంటుంది. సో చూసారు కదా, చాలా బాగుందండి షేడ్ ఇది కూడా. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి ఎన్ని చీరలు ఉన్నా ఎండ్ ఆఫ్ the డేకి మనకి మనసు వెళ్ళేది మాత్రం బాటిల్ గ్రీన్ అండి. Bottle green, mehndi green colour కాంబినేషనే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు బయట ఎక్కడ కూడా చూసిండరు, ఎస్పెషల్లీ వల్లి హ్యాండ్లూమ్స్లో మాత్రమే ఇవి కలర్స్ డిజైన్ చేయించామండి.
చూడండి ఎంత బాగుందో చూడండి, నిండు బాటిల్ గ్రీన్ అండి. ఫెస్టివల్స్ కానీ నైట్ టైం శారీస్ కట్టుకొని పెళ్ళిళ్ళకి వెళ్తే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి శారీ. చూసారు కదా, mehndi green with bottle green అండి కాంబినేషన్, చాలా అద్భుతంగా ఉంది. సో ఇది ఏంటంటే ఆల్ ఓవర్ బుటానే ఇది కూడా, కాకపోతే ఏంటంటే కొంచెం బిగ్ బుటీస్ అనేది వస్తాయి. ఇది వచ్చేసి మనకి మోడల్ వచ్చేసి వెంకటగిరి శారీస్ ఉన్నాయి కదా, ఆ మోడల్ అయితే వస్తాయి. ఈ శారీస్నే వెంకటగిరి శారీస్ అని చెప్పి 14,000 అలా సేల్ చేస్తున్నారు, కానీ ఇవి ఉప్పాడలో కంచి బోర్డర్స్ అండి. సో బయటికి వెళ్ళాక వాళ్ళు ఏంటంటే నేమ్స్ అనేది చేంజ్ అయితే చేసుకుంటారు కదా షాప్ వాళ్ళు. సో శారీ బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా ఉంటుందండి. చూడండి బార్డర్ చూడండి ఎలా వెల్వేట్ అవుతుందో, చాలా బాగుందండి. పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. సో నెక్స్ట్ ఎంత బాగుందంటే అండి కలరు వైన్ కలర్ అండి, wine colour with green combination. So miss అయితే ఎవరు అవ్వద్దండి, కొన్ని కలర్స్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఎంత న్యాచురల్గా ఉందంటే అంత న్యాచురల్గా ఉన్నాయండి శారీస్. ఇవి వచ్చేసి మనకి కుచ్చులండి, చూడండి వీవర్తో తయారు చేసిన కుచ్చులు. బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా వస్తుందండి. ఎక్కడ మనకి గ్యాప్ అనేది ఉండదండి, అలా ఉంటుంది. చాలా బాగుంది శారీ అంతా. అండ్ లోపల బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. నేను ఒకసారి రివర్స్ పెట్టాను శారీ. సో ఇది పైన బార్డరు, అది కింద బార్డర్ అండి. చాలా beautiful colour combination. So miss అయితే ఎవరు అవ్వద్దు. కేవలం 42కే అవైలబిలిటీ ఉందండి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. ఇది పళ్ళు అండి. పళ్ళు అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ లాస్ట్ వన్ ఏంటంటే బ్లూ విత్ మెహందీ గ్రీన్ అండి. ఎక్కడ చూసిండ్రండి అసలు ఇలాంటి కలర్ కాంబినేషను, అంత అద్భుతంగా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అనేది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. Blue with mehndi green colour combination అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కలర్ కాంబినేషన్ అనేది. అది వచ్చేసి పళ్ళు, శారీ పార్ట్ అంతా మనకి డార్క్ బ్లూ అండ్ పైన బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. సో దీనికి సంబంధించిన ఎవ్రీ ఫుల్ పిక్ ఇన్స్టాగ్రామ్లో అయితే అవైలబిలిటీ ఉంటాయండి.
శారీ బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. సో ఎవరు మిస్ అయితే అవ్వద్దు. సో ప్రస్తుతానికి ఈ కలర్స్ మాత్రమే వచ్చాయండి. సో క్వాలిటీ ఇంప్రూవ్ చేసి ప్రస్తుతానికి ఈ కలర్సే వీవింగ్లో తయారైతే చేసాము. సో ఇంకా కలర్స్ అయితే ఫర్దర్గా వస్తాయి, ఇప్పుడే కాదు. సో అంతలోపు ఇవి నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే బుకింగ్ అనేది ఫాస్ట్గా చేసేసుకోండి. ఓకే అండి, thank you, thank you so much for watching. Bye.